తండ్రి పొట్లదుర్తి గ్రామంలో మా సురేష్ నాయుడు ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడల్లా అంతకుముందు మాకు తాగనీకి కూడా నీళ్లు లేవు ఈ గ్రామంలో. వాళ్ళ అబ్బ అన్నాడు, వాళ్ళ అబ్బ మామూలుగా ఇక్కడ ట్యాంకీ తెప్పించినాడు. ట్యాంకీ కాడ నుంచి ప్రజలంతా నీళ్ళు ఎత్తవస్తున్నాడు. సురేష్ నాయుడు వచ్చినాక ఆయన సర్పంచ్ అయినాక మా ఊరినంతా తిరగొట్టి ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చి ప్రతి గ్రామ మా మా గ్రామం అంతా చుట్టుపక్కలంతా తాగడానికి నీళ్లు లేక ఏటికి పోయి చలాలు చల్లుకొని ఎత్తుకొచ్చుకుంటున్నాం. అటువంటిది ఆయన అభివృద్ధి చేసి మా గ్రామాన్ని ఎంతో ముందుకు నడిపించినాడు. దేనికైనా సరే సన్నోళ్లకు కానీ ఎవరికైనా సరే అండగా నేను ఉండానని నడిపించి చేశాడు. పొట్లదుర్తి గ్రామం ఇంత మటుకు అభివృద్ధి చెందింటే అది సురేష్ నాయుడు మహమే, ఎవరు కాదు. ఎవరు కానీ ఆయనే ఆయనే మత్సంగా కష్టపడి చేసి ఐదేళ్ళు ఆయన సర్పంచ్గా ఉన్నాడు. ఆయన దిగిన తర్వాత నేను ఐదేళ్ళు సర్పంచ్గా ఉన్నా. మేము అభివృద్ధి పనులు ప్రతి ఒక్కటి చేసినాము. నిర్మలా పురస్కారానికి సుమారుగా లెక్క ఖర్చు పెట్టినాడు. ఇరవై లక్షల దాకా ఖర్చు పెట్టి మా మా ఊరికి నిర్మలా పురస్కారాలు తెప్పించింది ఆయనే. ఏదానికైనా చేసేది ఆయనే. ఒక బీదలు పెళ్ళిళ్ళు జరిగినా డబ్బులు ఇచ్చేది ఆయనే. ఎవరికైనా ఇబ్బందులు వచ్చినా చేసేది ఆయనే. హాస్పిటల్ కావాలన్నా తీసుకుపోయి చేసేది ఆయనే. ఏది ఉన్నా సరే ముందు నేను ఉండానని మాకు అందరికీ ధైర్యం చెప్పేవాడు. ప్రతి ఒక్కటి ఊరినంతా ఇంత బాగా చేశాడంటే ఆయన మధ్య అభివృద్ధి ఎవరే కానీ చేయలే. మాకు తెలిసినంత నేను ఐదేళ్ళు సర్పంచ్గా కూడా ప్రతి ఒక్కటి ఏం కావాలని ముందు అక్కడ వచ్చినా రాకున్నా సరే డబ్బులు మాకు ఇచ్చి నేను ఉండాను, నువ్వు ఏ పైనా చేయన్నాడు. ఏదైనా కానీ చేసి లెట్రిన్లు అయితే వెయ్యి లెట్రిన్లు తెప్పించాను మా పొట్లదుర్తి గ్రామానికి. ప్రతి ఒక్కటి ఏ సదుపాయం కావాలన్నా చేసినాడు. అన్ని విధాల తోడ్పడినాడు. ఆయనకు ఈరోజు మేము దాళం కూడా కట్టాలంటే నేనే అప్పుడు కట్టింది దాళం. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు నేనే దాళం కట్టి, అంతకుముందు అయితే పాడు పడిపోయింది అంటే చెక్క బొమ్మలు ఆడుతున్నారు. ఎవరే కానీ పట్టించుకునే నాదు లేడు. ఈ పొద్దు తయారు చేశాక నేనుండానని వాళ్ళు వచ్చినారు. అతను పిల్లకాయ అతనికి కూడా ఎంతో సాయం చేసినాడు సురేష్ నాయుడు. అతన్ని చదువుకు ముందు నడిపించినాడు. ఏం కావాల్సిన ఆటల పోటీలలో సామాన్లు ఇచ్చినాడు, డబ్బులు ఇచ్చినాడు. ఈరోజు అతనే ఆయనకు శత్రువైనాడు. అది తప్పు. ఒకరు చేసిన దానికి ఆశించడం తప్పు. అది ఆయన ఎంతో కృషి చేసినాడు. ఎంత డబ్బులైనా ఖర్చు పెడతాడు. ఆయన జోబులోంచి ఎంతైనా తీసి పెడతాడు. బీదోళ్ళు అంటే అంత అభిమానం ఆయనకు. ఆయన చేసినది సేవ ఎవరే కానీ చేయలే. చుట్టుపక్కల రమేష్ నాయుడు కానీ ఆయన కానీ చేసేది పంపించేదంతా రమేష్ నాయుడు, చేసేదంతా సురేష్ నాయుడు. వాళ్ళ కుటుంబం నుంచి మేము ఎంతో మన్నన పొందినాం. ఊరికే కావాల్సి ఇప్పుడు ఇట్లా చేస్తాను మా ఊరిలో అనవసరమైన ఇది. ఆయన తప్ప ఏరే వాళ్ళు చేయనే చేయడు. ఆ నాయకుడు తప్ప మా ఊరు గ్రామం బాగా చేసేది ఆ నాయుడే. ఆ నాయుడు తప్ప ఎవరే కానీ చేయడు. ఏరే అట్లా చేసిన ఆయన ఆయనకు ఈ పొద్దు ఇట్లా చేస్తున్నారు. ఈ ఊరి గ్రామ వాళ్ళు రెడ్డి గారు అట్లా చేయడం చాలా తప్పు. కానీ వాళ్ళు కూడా మా తిట్టు సగం మంది ఉండారు. ఒకవేళ వ్యతిరేకం చేస్తే ఆ సగం మంది ఎట్లా వస్తారు? వాళ్ళకి రారు కదా.
ఆయన వ్యతిరేక పరుడైతే అక్కడనే ఉంటారు. కాబట్టి సగం మంది వాళ్ళు కూడా మా రెడ్డి గారు కూడా మా తిట్టు కూడా సాయం ఉన్నారు. ఎంతో ఆయనకు ధైర్యం చెప్పి చేస్తున్నారు వాళ్ళు కూడా. అందుకని ఆయనకు మంచి ఆయన మాట ఉండి ముందు నడిపించాలని, ఆయనకు ఎన్ని ఏ కష్టాలు వచ్చినా మేము తోడు ఉంటామని అందరి సభాముఖం మీద చెబుతున్నాను.